నుడాకు సంబంధించి ఇదొక చరిత్ర. ఏదైతే మాటల ప్రభుత్వం కాదు, చేతల ప్రభుత్వం అని ఈ యొక్క శాశ్వత నిర్మాణాలకు సంబంధించి కానీ, శాశ్వతానికి శాశ్వత పథకాలకు సంబంధించి కానీ జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఒక తలంపుతో ఒక యజ్ఞంలాగా ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి కూడా చేస్తున్నటువంటి ప్రతి కార్యక్రమం, కరోనా వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా సంక్షేమానికి అభివృద్ధికి ఎక్కడా తావు లేకుండా అన్ని రకాలుగా కూడా డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆయన స్ఫూర్తితోనే, ఆయన దీవెనలతోనే nellore అర్బన్ డెవలప్మెంట్ అథారిటీకి సంబంధించి ఒక అద్భుతమైనటువంటి భవనాన్ని నిర్మాణం చేసుకోవడం, అది రెండు సంవత్సరాల కాలంలో ఆరు కోట్ల రూపాయల నుడా నిధులతోటి ఈ యొక్క భవనాన్ని నిర్మాణం చేసుకున్నాం. ఏదైనా గతంలో మంచి రోజులు లేవనే ఉద్దేశంతో ఆగడం జరిగింది. ఆగిన తర్వాత మళ్ళీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు నుడా చైర్మన్గా నాకు అవకాశం కల్పించడం, దానికి సహకరించినటువంటి పెద్దలందరికీ, జగన్మోహన్ రెడ్డి గారికి కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను సభాముఖంగా. ఇంతటి మంచి అవకాశాన్ని ఇచ్చారు. మరి అదేవిధంగా nellore జిల్లాలో రాష్ట్రంలోనే ఎక్కడా లేనటువంటి విధంగా ఎంఐజీ పదకొండు వందల పన్నెండు ప్లాట్లతోటి ఒక అద్భుతమైనటువంటి ఎంఐజీ నిర్మాణం కావలి దగ్గర జరుగుతూ ఉండడం జలదంకి మండలంలో. దాంట్లో దాదాపుగా ఆరు వందల ప్లాట్లు మనం ఎంఐజీ కింద అమ్మడం జరిగింది. మరి అదేవిధంగా ఈ భవన నిర్మాణం కానివ్వండి, ఈ జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గాల అభివృద్ధిలో నుడా పాత్ర కూడా ఉండడం అవన్నీ మా అదృష్టంగా మేము భావిస్తూ ఉన్నాం. ఖచ్చితంగా ఇంతకన్నా మెరుగ్గా నుడాను అభివృద్ధి చేసుకుంటూ నియోజకవర్గాలకు సంబంధించి డెవలప్మెంట్లో నుడా పాత్రని కీలకం చేసే విధంగా మేము కానీ మా అధికారులు కానీ అడుగులు ముందుకు వేస్తామని పెద్దలు ఆశీర్వదిస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మా ఆహ్వానాన్ని మన్నించి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు అత్యాధునిక వసతులతో ఆరు కోట్ల రూపాయల వ్యయంతో మనం నూతనంగా ఈ నుడా బిల్డింగ్ నిర్మించుకోవడం చాలా సంతోషించదగిన విషయం. మన nellore పట్టణంలో ఇప్పటికే అన్ని శాఖలకు కూడా నూతన భవనాలు నిర్మించుకున్నాం. ఇంకొక కలెక్టరేట్ మాత్రమే మిగిలి ఉంది. దాన్ని కూడా త్వరలో ప్రారంభ దాన్ని శంకుస్థాపన చేసుకుని దాన్ని కూడా నిర్మించుకోవడం జరుగుతుంది. ప్రతి శాఖకు సంబంధించిన భవనాలు అత్యాధునికంగా మనం nellore నగరంలో నిర్మించుకున్నాం. ఇది చాలా సంతోషించదగిన విషయం. ఈ ఈ నుడా ద్వారా ఈ లేఅవుట్లు కానీ వాళ్ళకు సంబంధించిన అన్నీ కూడా జాగ్రత్తగా మాస్టర్ ప్లాన్ను ఎక్కడా కూడా డీవియేట్ చేయకుండా అక్కడక్కడ మాస్టర్ ప్లాన్లో కూడా నూరు అడుగుల రోడ్లో కూడా ఇల్లు కట్టే పరిస్థితి కనిపిస్తూ ఉంది. అటువంటి వాటిని కూడా జాగ్రత్తగా చూసుకొని,
Madhavayya R R Home Depot. Lovely looks, elegant style, awesome range, beautiful collections, colorful designs, ultimate selection, stunning beauty. Madhavayya R R Home Depot, Bank Colony, Sriharinagar, T D P office ఎదురుగా, nellore. ఇది బ్రాండ్ ప్రమోషన్ కాదు, బాండింగ్ రిలేషన్.
ఎందుకంటే ఫ్యూచర్లో నుడా అప్రూవల్ లేకుండా కడితే మనం మేము ఇప్పుడు చాలా పరిస్థితులు చూస్తున్నాం. గీతలు గీసి అమ్మేసిన లేఅవుట్లలో రోడ్లు వేయలేక చచ్చిపోతూ ఉన్నాం. అట్లా కాకుండా ఇప్పుడు మీరు చేసే వచ్చే అప్రూవల్స్ అన్నిట్లో కూడా నాణ్యమైన సౌకర్యాలు కల్పించి అన్నీ అద్భుతంగా ఉండేటట్లు తీర్చిదిద్దాలని, తీర్చిదిద్దుతారని కూడా ఆశిస్తూ.
జిల్లాలోని అభివృద్ధి స్థానంలో ఒక ప్రధానమైనటువంటి పాత్ర పోషించేదే నుడా అని కూడా తెలియచేస్తూ, నగర అభివృద్ధి చెందాలంటే ప్రధానమైనటువంటి పాత్ర ఉన్నటువంటి నుడా ఆఫీస్ని ఈరోజు కొత్తగా నూతనంగా ప్రారంభించుకున్నందుకు ముక్కాల ద్వారకానాథ్ గారికి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరింత అభివృద్ధి కార్యక్రమాలు చేసే విధంగా వీరి పరిపాలన కొనసాగించాలని కూడా నేను కోరుకుంటూ, ఏదైతే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అభివృద్ధికి సంక్షేమానికి ఏ విధంగా ప్రిఫరెన్స్ ఇస్తారో, ఆదర్శవంతంగా పరిపాలన సాగిస్తున్నారో అన్నదానికి ఇవన్నీ కూడా నిదర్శనాలని కూడా మీ అందరికి కూడా తెలియచేస్తూ.